హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the Veera Cherukuri water detector YouTube channel. మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నార్కెట్పల్లి మండలంలోని ఏపీలింగోటం గ్రామానికి సర్వేకి అయితే వచ్చాము, నల్గొండ జిల్లా. ఇక్కడ రైతుకి ఉన్న 6 ఎకరాల్లో సర్వే చేయడానికి మనల్ని అయితే సంప్రదించాడు. కండిషన్ చూస్తే డ్రైగానే ఉంది. అది కాకుండా ఇక్కడ నల్లటి హేనరాళ్ళు అయితే ఫామ్ అయి ఉన్నాయండి. స్ట్రీట్ రాక్ అని కూడా అంటాము. ఇవి వచ్చిన దగ్గర వాటర్ పడడానికి తక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. అయినా సరే మేము సర్వే చేసి రెండు పాయింట్లను అయితే రైతుకి రికమెండ్ చేసాము. ఒకటి వచ్చేసి ఓల్డ్ బోర్కి 4.5 మీటర్స్ డిస్టెన్స్లో రికమెండ్ చేసాము. సెకండ్ పాయింట్ కూడా రికమెండ్ చేసాము. రైతు ఈ రెండు బోర్ పాయింట్లని డ్రిల్లింగ్ చేశాడు. వాటర్ అయితే 2 ఇంచుల వరకు వచ్చిందండి. సో రైతు అయితే హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. కాబట్టి రైతులు క్విక్ మెథడ్ ద్వారా సర్వే చేయించుకొని సక్సెస్ అవ్వగలరు. Thank you.